Hi hello friends, welcome back to Nisanth twenty twenty one vlogs. అందరూ ఎలాగున్నారు ఫ్రెండ్స్? అందరూ బాగుండాలి, అందులో అయితే మేము ఉండాలి. కొత్తగా మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి ఫ్రెండ్స్. చాలా రోజుల తర్వాత అయితే ఇలా సింపుల్గా కనిపిస్తున్నట్టు అనిపిస్తుంది నాకు. నాకైతే ఎందుకు హెవీగా అనిపిస్తుంది, ఎందుకంటే కొద్దిగా ఇయరింగ్స్ పెద్దవి పెట్టుకోవడం వల్ల ఏమో కానీ నాకు హెవీగా అనిపించింది అనమాట. ఇలా అయితే రెడీ అయ్యి వెళ్తున్నాను అనమాట. ఎక్కడికి వెళ్తున్నాను ఏంటనేది వీడియో కంటిన్యూగా చూస్తే మీకే తెలుస్తుంది. ఇక్కడ మా బుడ్డోళ్ళు ఇద్దరిని అయితే స్కూల్కి అయితే పంపించేసాను. ఇక్కడ మా చిన్నోడు అయితే ఉన్నాడు. వాడికి వీడియో తీస్తాను చూడు అంటే చూడండి ఎలా చూస్తున్నాడు, ఆ పక్కన చూడట్లేదని చెప్పేసి ఇంకో బుడ్డోడు వచ్చి చూపించడానికి ట్రై చేస్తున్నాడు అనమాట. మమ్మీ వీడియో తీస్తుంది కదా చూడు చూడు అంటున్నాడు. వాళ్ళిద్దరు అక్కడ కొట్టుకుంటున్నారు. మేమైతే ఇక్కడ ఇంటికాడ అన్నీ సర్దేసుకొని వెళ్తున్నాం అనమాట. అసలైన విషయం చెప్పలేదు కదా ఎక్కడికి వెళ్తున్నాం ఏంటన్నది. మా ఊరికి దగ్గరలో అంటే అంకపల్లి అనమాట. అంకపల్లిలో జగన్నాథ స్వామి టెంపుల్కి వెళ్తున్నాం అనమాట. నేను మా సిస్టర్స్ ఇద్దరిని కూడా కలిసి అయితే వెళ్తున్నాము. మా బొడ్డోళ్ళు కూడా యాక్చువల్గా వచ్చేస్తున్నారు. ఇంకా ఎప్పటి నుంచో వెళ్దాం అనుకుంటున్నాం అనమాట. కాకపోతే వర్షాలు అలా పడుతుండడం వల్ల వెళ్ళడానికి అస్సలు కుదరలేదు. తెలిసిందే కదా మాకైతే అస్సలు ఆటోలు అయితే దొరకవు. అందుకని చెప్పేసి వర్షం పడేటప్పుడు ఎక్కడికి వెళ్ళడానికి అంత ఇంట్రెస్ట్గా చూపించు. ఎంట్రన్స్ అయితే ఇలా ఉందనమాట. సూపర్గా అయితే డెకరేషన్ అయితే చేయరు. మా బొడ్డోడు స్లిప్పర్స్ తీసి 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 పక్కకైతే వెళ్ళి తీసేస్తున్నాము. కానీ ఒక్క దగ్గర పెట్టమంటున్నాడు అనమాట. నాకన్నా వాడికే బాగా తెలిసినట్టు. లైన్స్ అయితే చాలా ఖాళీగా ఉంటుంది. యాక్చువల్గా అయితే ఎప్పుడు రష్గా ఉంటుంది. వర్షం పడటం వల్ల ఏమో మా అదృష్టమో మరి తెలియదు కానీ చాలా అంటే చాలా ఖాళీగా ఉంది. మినిమం టూ ఫైవ్ మా ఐదు నిమిషాల్లో దర్శనం అయిపోయింది అనమాట. చాలా త్వరగా అయిపోయింది. ఎంతో రష్గా ఉంటుందేమో, మా బొడ్డుని తీసుకెళ్తున్నాము, వర్షం పడిపోద్దేమో అని చాలా చాలా టెన్షన్గా అనిపించేది అనమాట. మరి దేవుడు మమ్మల్ని కరుణించినట్టున్నాడు. దర్శనం కూడా చాలా బాగా అయిపోయింది అనమాట. మామూలుగా అయితే అమ్ చూడడానికి అస్సలు వీలు కాదు. కాకపోతే నేను చాలాసేపు దర్శనం చేసుకున్నాను. వీడియో కూడా తీసుకునే టైం దొరికిందనమాట నాకు. చాలా అంటే చాలా బాగా అనిపించింది. ఎప్పుడు కూడా దూరం నుంచి చూసేదాన్ని, కాకపోతే ఈసారి చాలా దగ్గరగా చూసాను అనమాట. మనసుకైతే చాలా ఆనందంగా అనిపించింది. మా బొడ్డలు అయితే ముందుకు వెళ్ళిపోయారు. వీడియో సరిగ్గా క్లారిటీగా రావట్లేదు, ఎందుకంటే అక్కడ చాలా బాగా లైటింగ్ ఎక్కువ పెట్టడం వల్ల అని చెప్పేసి. ఇక్కడ అంటే ముందునేమో వచ్చి ఇలా భజన కార్యక్రమం కూడా ఏర్పాటైతే చేశారు. అక్కడ చాలా మంది పెద్దవాళ్ళు ఉన్నారనమాట. వాళ్ళందరూ కూడా చాలాసేపు అయితే భజన అయితే చేశారనమాట. నేను చాలాసేపు అయితే విన్నాను. కాకపోతే మా బుడ్డోడు పెద్దగా ఇంట్రెస్ట్ చూపించలేదన్నమాట. బయట తెలిసిందే కదా, టాయ్స్ అవి పెట్టున్నాయన్నమాట. అక్కడ తీసుకెళ్ళి అక్కడ తీసుకెళ్ళని ఒకటే గోల. ఇవి తెలుసు కదా చాలామందికి.
బాగా కలర్ఫుల్గా అనిపించింది. త్రీ పీసెస్ ఏమొచ్చి మాకు హండ్రెడ్ రూపీస్కి అయితే ఇచ్చారు. అక్కడ నెంబర్స్ అవి ఉన్నాయి కదా, అవి అయితే నేను తీసుకున్నాను, ఎందుకంటే మా బొడ్డోళ్ళకి బాగుంటుందని చెప్పేసి. ఎంట్రన్స్లో ఇలాగా కృష్ణావతారంలో పెట్టారనమాట జగన్నాథ స్వామిని. ఇక్కడ చాలా హైలైట్ అని చెప్పొచ్చు. మేమైతే చాలాసేపు ఇక్కడే ఫోటోలు వీడియోలు అయితే అన్నీ తీసేసుకున్నాము. వీళ్ళిద్దరూ కూడా మా సిస్టర్స్ అనమాట. చాలా రేరు మేము అందరం కలిసి రావడం, ఏదో అలా టైం కుదిరేస్తూ ఉంటుంది అప్పుడప్పుడు. వచ్చి మా అక్క అయితే మిస్ అయిపోయింది, ఎందుకంటే డ్యూటీకి వెళ్ళిపోయింది అనమాట. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, చిన్న చిన్న టాయ్స్ అనమాట. నాకు చాలా అంటే చాలా బాగా అనిపించింది. చిన్నప్పుడు అయితే ఎప్పుడు కొనుక్కుందామా, ఏం కొనుక్కుందామా అనిపిస్తూ ఉండేది. ఇప్పుడు చూసి వచ్చేయడం తప్ప కొనడం ఏం లేదు. ఎందుకంటే మా బొడ్డోళ్ళు కూడా అమ్మాయిలు కాకపోవడం వల్ల వాళ్ళు పెద్దగా ఇంట్రెస్ట్ అయితే చూపించరు. చాలా అంటే చాలా బాగుంది. చూసిన ప్రతిదీ కొనాలనిపిస్తూ ఉంటుంది. కాకపోతే తెలిసిందే కదా, ఎందుకులే అనిపిస్తూ ఉంటుంది. పెళ్ళికి ముందు అదే ఇబ్బంది అనమాట, ఏం బాగుంది ఏం కొనాలంటూ డబ్బులు ఇష్టం వచ్చినట్టు వేస్ట్ అయితే చేసేసేదాన్ని. ఇప్పుడు అంతేం లేదనమాట. ఏది కావాలి కంపల్సరీగా మనకి కావాలి, మనకు అవసరం ఉంది అనిపిస్తేనే కొంటాను. ఇక్కడ మా బొడ్డోడికి ఆకలి వేస్తున్నట్టు ఉందనమాట. అరటిపండు ఇవ్వు అంటే ఏమొచ్చి అరటిపండు అయితే తీసేస్తే చూడండి పాపం బాగా ఆకలి మీద ఉన్నట్టున్నాడు, తినేస్తున్నాడు. పిల్లలతో ఎక్కువసేపు బయట ఉండలేం కదా అని చెప్పేసి ఇంకెందుకులే చూ అక్కడ ఉంటే ఇంకేదోటి అంటే అక్కడ షాపులు అవి ఉండడం వల్ల చూసిన ప్రతిదీ కొనాలనే ఇంట్రెస్ట్ ఎక్కువైపోతూ ఉంటుంది అనమాట. మన దగ్గర డబ్బులు వాడేస్తాం కలగం, ఇంకా అక్కడ ఎక్కువసేపు ఉంటే మనం ఇంకేదో ఒకటి కొంటా ఉంటామని చెప్పేసి మా సిస్టర్ వాళ్ళు ఇంకొద్దులే బయలుదేరిపోదాం అనేటప్పటికి మేమైతే ఇలా బయలుదేరిపోతున్నాం అనమాట. మా బొడ్డోడికి నిద్ర వస్తున్నట్టు ఉంది, కాకపోతే కామ్గా కా ఉంటున్నాడు అనమాట. తెలిసిందే కదా, పెద్దగా అయితే వీడియో తీయలేదు, ఎందుకంటే ఒకవైపు ఫోను, ఒక సంఖలో బ్యాగు, మా బొడ్డోడిని ఎత్తుకొని వీడియో తీయడానికి నాకు చాలా కష్టం అనిపించింది అనమాట. అందుకే నాకు వీలైనంత వరకు తీసాను. I hope నేను తీసిన వీడియో మీకు నచ్చినట్లయితే.